Hi friends, welcome to Raviraj Master YouTube channel. Breast tax కట్టమంటే తన బ్రెస్ట్నే కోసించినటువంటి వీరనారి nangeli చరిత్ర గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. nangeli ఈ పేరు ఇతిహాస గ్రంథాలలో లిఖించబడలేదు, చరిత్ర పుటల్లో ఎక్కించబడలేదు, బంధనాల ఛేదన నేపథ్యాల్లో స్థానం కల్పించబడలేదు, సాహస కార్యాల సరసన చేర్చబడలేదు, గతం జ్ఞాపకాల కొలమానంలోనూ ఇమర్చబడలేదు. అయినా nangeli పేరు నేటికి వినబడుతూనే ఉంది, సజీవంగా సమాజంలో నడయాడుతూనే ఉంది. అణచబడ్డ జాతుల్లో నేడు రవికని ధరిస్తున్న ప్రతి ఆడబిడ్డ గుండెలను తడుముతూనే ఉంది. వారి అస్తిత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంది. విముక్త దిశగా వేసే ప్రతి అడుగు మార్గమై నిలుస్తుందన్న సత్యాన్ని బోధిస్తూ ఉంది. అది 19వ శతాబ్ద ప్రారంభ కాలం. మనుస్మృతి ఆధారంగా మనుషుల్ని వారి కులాల్ని బట్టే చూడటం కొనసాగుతోంది. ఆహార వస్త్రధారణ నియమాలను నిర్ణయించి వాటి అతిక్రమణకు పాల్పడిన వారికి శిక్షలు వేయటం జరుగుతోంది. విపరీతమైన అసమానతలు రాజ్యమేలుతున్నాయి. బ్రిటిష్ వారి ఆగమనంతో మొదలైన విద్యా వ్యాప్తి కారణంగా మనుషులుగా కూడా గుర్తింపుకు నోచుకొని కొన్ని అస్పృశ్య కులాలు, మరికొన్ని శూద్ర కులాలు వారి జీవనాల్లో చైతన్యవంతమైన సామాజిక మార్పు చొరబడుతోంది. ఆ దిశగా ఆలోచనలు మొలకెత్తనారంభించాయి. వర్ణధర్మాన్ని నమ్మి పాలన అందిస్తున్న కేరళలోని బ్రాహ్మణ ట్రావెన్కోర్ సంస్థానాధీశులు కుల కట్టుబాట్లను పటిష్టపరిచే పనికి పూనుకున్నారు. సాంఘిక జీవనాల్లో మార్పులు చోటు చేసుకోకుండా, నిమ్న వర్గాల్లో ఉచ్చస్థాయి జీవన పద్ధతులు చొరబడినా నిలబడకుండా అదిమిపెట్టే ఎత్తుగడలకు తెరలేపారు. కింది కుల మహిళలు పైభాగము అంటే చెస్ట్ కప్పుకోవటం ఆనాటికి ఆ ప్రాంతంలో ఉన్న వస్త్రధారణ పద్ధతుల్లో లేదు. ఒకవేళ ఎవరైనా శూద్ర కులాలలోని మరియు అస్పృశ్య కులాలలోని ఆడవాళ్ళు అలా కప్పుకోదలిస్తే పన్ను కట్టాలని బ్రెస్ట్ ట్యాక్స్ను ప్రవేశపెట్టారు. ఈ ట్యాక్స్ నిర్ణయించడం కోసం అక్కడ అధికారి ఆ బ్రెస్ట్ ట్యాక్స్ కట్టే మహిళ స్తనాల పరిమాణం చేతులతో కొలచి దాని ఆధారంగా ట్యాక్స్ నిర్ణయిస్తాడు. ఈ విధానంతో ఎవరైనా బ్రెస్ట్ ట్యాక్స్ కట్టడానికి స్తోమతున్నా జాకెట్ ధరించే ఆలోచన చేయలేని పరిస్థితి. కేరళకు చెందిన ట్రావెన్కోర్ సంస్థానంలోని తూర్పు భాగంలో ఉన్న చెర్తాలా గ్రామానికి చెందిన ఇజావా కుల మహిళ nangeli.
ఇజేవా కులం శూద్ర కులాలలో ఒకటి. పైభాగానికి వస్త్రం ధరిస్తుందనే సమాచారంతో బ్రెస్ట్ ట్యాక్స్ నిర్ణయించి పన్ను వసూలు చేసేందుకు అధికారి వచ్చాడు. nangeli తన స్తనాన్ని కోసి ఓ ఆకులో పెట్టి అధికారికి అందించింది. ఈ ఊహించని పరిణామంతో భీతిల్లిన అధికారి అక్కడి నుంచి పారిపోయాడు. స్తనాన్ని శరీరం నుంచి కోసి వేరు చేయటం వలన విపరీతమైన రక్తస్రావం జరిగి nangeli చనిపోయింది. ఆమె దహన కార్యక్రమంలో అగ్నిలోకి దూకి ప్రాణత్యాగం చేశాడు nangeli భర్త. ఈ సంఘటనతో సమాజంలో పుట్టిన తిరుగుబాటు కారణంగా ట్రావెన్కోర్ సంస్థానం బ్రెస్ట్ ట్యాక్స్ను విరమించుకోవలసి వచ్చింది. nangeli చూపిన తెగువ ఓ సమూల మార్పుకు దారితీసింది. అట్టడుగు వర్గాల స్వాభిమాన పతాకాన్ని తరతరాలు నిలబెట్టింది. గౌరవప్రదమైన సంఘ జీవనాల్లో వీరు భాగమయ్యే హోదాను అందించింది. తలెత్తుకు జీవించేందుకు చేసే ప్రయత్నం ఒక్కటే కావచ్చు, దాని అడుగు ఒంటరిగా కనబడొచ్చు, కానీ ఆ స్ఫూర్తి వేల ఉద్దీపనాలకు నాందిగా నిలుస్తుంది. వ్యవస్థ మార్పుకు కారణమై గెలుస్తుంది.